Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు. మిథున రాశి గురించి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు చాలా ధైర్యంగా వారి యొక్క సొంత నిర్ణయాలు తీసుకుంటారు. వారి యొక్క సొంత ఆలోచనలతో ముందుకెళ్ళి ప్రతి పనిలో విజయం సాధిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. వాళ్ళు ఏదనుకున్నా కూడా ఖచ్చితంగా సాధించేటువంటి దిశ వైపే ప్రతి అడుగు వేయడం జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో గట్టిగా నడుస్తూ ఉంటారు. చాలా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఆర్థికంగా చూస్తే వ్యాపారస్తులు వ్యాపార రంగంలో రాణించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగస్తులకి కొత్త అవకాశాలు ఏర్పడతాయి. ఎప్పటి నుంచో విదేశీ ప్రయాణంలో ఆగిపోతున్నటువంటి వారు కూడా విదేశీ ప్రయాణాలు చాలా బాగా జరుగుతాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం ఈ సంవత్సరంలో చాలా ఎక్కువగా కనబడుతుంది. పరీక్షలు రాసేటువంటి స్టూడెంట్స్ కూడా మంచి ఫలితాలు వచ్చి వారి యొక్క జీవితంలో కొత్త మార్పులు వచ్చేటువంటి అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంపాదన అన్నది ఈ సంవత్సరం అధికంగా ఉంటుంది. అలాగే ఖర్చు కూడా చాలా ఎక్కువగా పెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. నూతన గృహాలు కట్టేటువంటి అవకాశాలు చాలామందికి ఉన్నాయి. చాలామంది కట్టాలి అని ఎదురు చూస్తూ ఆగిపోయేటువంటి వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరం మంచి ఫలితాలు వస్తాయి. వారి కల నెరవేరేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా సొంతగా వ్యాపారాలు చేయాలనుకునే వాళ్ళు కూడా వ్యాపారాల్లో రాణిస్తారు. వాళ్ళకి వ్యాపార రంగాల్లో బాగుంటుంది. చిరు వ్యాపారులైనా కానీ పెద్ద వ్యాపారం చేసేటువంటి వారికైనా కానీ ఈ సంవత్సరంలో వారికి ఆదాయం అనేది అధికంగా పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే స్త్రీలు కానీ పురుషులు కానీ వారు అనుకున్నటువంటి పని ఖచ్చితంగా సాధించే దిశ వైపే వారి యొక్క అడుగులు ఎక్కువగా వేస్తారు. ఈ సంవత్సరం ముక్కుసూటిగా ఎక్కువగా సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. భార్యాభర్తలకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అన్యోన్యంగా ఉంటారు. ఎప్పటి నుంచో విడిపోవాలి అని అనుకునేటువంటి వాళ్ళకు కూడా కొంత ఉపశమనం అనేది దక్కుతుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి కోర్టు కేసులు కూడా ఈ సంవత్సరం అనేది వాటి నుంచి ఉపశమనం అనేది కలిగి కొద్దిగా ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశం కలుగుతుంది. ఈ యొక్క రాశి వారు భూమి మీద ఇన్వెస్ట్ చేసినట్లయితే లక్షల్లో కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఒకవేళ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే భూమి మీద ఇన్వెస్ట్ చేయండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది. కొత్తగా వాహనాలు తీసేటువంటి యోగ్యం అనేది బాగా కనబడుతుంది. వీరికి అన్నిట్లో కూడా తిరుగులేదు. అదేవిధంగా ప్రేమించినటువంటి వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళ జీవితాల్లో ఒక మధ్య వ్యక్తులు అనే వాళ్ళు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వాళ్ళ యొక్క పరిచయాల వల్ల మీ యొక్క ప్రేమించేటువంటి వాళ్ళు మీకు దూరం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ప్రేమించే వాళ్ళ మధ్యలోకి మధ్య వ్యక్తుల్ని తేకండి. మీరు అలా తెచ్చినట్లయితే ఆ స్త్రీని మీరు మర్చిపోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఎప్పటి నుంచో మీరు ఇష్టపడ్డ వాళ్ళని మనసులో ఉన్న మాట చెప్పలేక మొహమాట పడుతున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి త్వరపడి వారి యొక్క నిర్ణయాన్ని అవతల వాళ్ళకి చెప్పండి, లేదంటే చేయి దాటిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంతాన విషయంలో కూడా బాధపడేటువంటి వాళ్ళు ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఎన్నో హాస్పిటల్లో తిరిగి అయినా కూడా ఫలితం లేనటువంటి వాళ్ళు, సంతానం కలిగినట్టుగానే కలిగి పోతున్నటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం సంతాన యోగం అనేది చాలా దృఢంగా ఉంది. వాళ్ళకు కూడా సంతాన యోగం కలిగేటువంటి అదృష్ట గడియలు ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే ఈ సంవత్సరం కోర్టు తగాదాలు, అన్నదమ్ములటువంటి విభేదాలు, ఎప్పటి నుంచో ముడిపడిన ఆస్తి గొడవలు, ఇవన్నిటి నుంచి కూడా విముక్తి పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొత్త పరిచయాలు అనేవి ఎక్కువగా ఏర్పడతాయి. వాటి వల్ల కొంతవరకు మంచి జరిగినప్పటికీ కూడాను కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో అన్ని విషయాల్లో కలిసి వస్తుంది. ధనపరంగా బాగా లాభం ఉంటుంది. అన్ని లాభం ఉండి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఇవన్నీ జరిగినప్పటికీ కూడాను మధ్యవర్తం మీరు చేయటం వల్ల చాలా దెబ్బతినేటువంటి అవకాశాలు ఉంటాయి. పక్క వాళ్ళ విషయాల్లో మీరు జోక్యం చేసుకున్నారంటే ఆ విషయం మీ మీదకి తిరగబడి మీరు కోర్టు చుట్టూ తిరగవలసి ఉంటుంది. అందువల్ల పక్క వాళ్ళ విషయంలో మీరు ఎంత దూరంగా ఉంటే మీ యొక్క రాశి వారికి చాలా మంచిది. అదేవిధంగా చాలా జాగ్రత్త వహించి మధ్యవర్తం చేయొద్దు. దేనికైనా సరే పోటా కూడా ఉండకండి. మీ చేతులతో ఎవరికి అప్పు కూడా ఇవ్వద్దు. మీ దగ్గర ఉన్న డబ్బుతో ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా ఇన్వెస్ట్ చేయండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. మధ్య వ్యక్తులకి ఇచ్చిన వడ్డీ పరంగా ఇచ్చినా కూడా.